ఏ వ్రతాన్ని ఆచరించినా ఆ ఫలితం మనకే దక్కుతుంది. అయితే దాంతోపాటు మన ఉనికికి కారణమైన పితృదేవతలను తరింపచేసే ఉపాయం ఒకటి ఉంది. అదే ఇందిర ఏకాదశి వ్రతం. పితృదేవతా పూజలకు అత్యంత ప్రధానమైన మహాలయ పక్షంలో వచ్చే ఈ ekadasi విశిష్టత అదే. భాద్రపద మాసం బహుళపక్షంలో వచ్చే ekadasi నాడు ఉపవాసం ఉండి శ్రీహరిని పూజించి ఆ ఫలితాన్ని పితృదేవతలకు ధారపోస్తే వాళ్ళు ఉత్తమ లోకాలకు వెళ్తారని పురాణాలు చెబుతున్నాయి. ఇలా పితృరుణం తీర్చుకునే అవకాశాన్ని కల్పించే ఈ ఏకాదశికి సంబంధించిన కథను శ్రీకృష్ణుడు పాండవులకు వివరించాడని స్కాంద పురాణం చెబుతోంది. సత్యయుగంలో మాహిష్మతి నగరాన్ని ఇంద్రసేనుడనే రాజు పరిపాలించేవాడు. ధర్మపరుడు, దానశీలి అయిన ఆయన పాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండేవారు. ఒకరోజు ఇంద్రసేనుడు సభలో ఉండగా త్రిలోక సంచారి అయిన నారదుడు వచ్చాడు. నారదుడిని చూడగానే ఇంద్రసేనుడు సగౌరవంగా ఆహ్వానించి భక్తి శ్రద్ధలతో పూజించి, దేవర్షి, మీరు వచ్చిన కారణాన్ని సెలవీయండి, దాన్ని తప్పక నెరవేరుస్తాను అంటూ ప్రార్థించాడు. అప్పుడు నారదుడు, మహారాజా, లోక సంచారంలో భాగంగా నేను యమలోకం వెళ్ళాను. అక్కడ ధర్మపరుడైన నీ తండ్రిని చూసి ఆశ్చర్యపోయాను. నన్ను చూసిన నీ తండ్రి నా దగ్గరకు వచ్చి నీకొక సందేశం తెలపమని కోరాడు. అందుకే ఇలా వచ్చాను అన్నాడు. అది విన్న ఇంద్రసేనుడు ఎంతో విచారించి, స్వామి, నా తండ్రి గారు నరకంలో ఉన్నారన్న సంగతే నన్ను బాధిస్తోంది. ఆయన సందేశం ఏమిటో చెబితే దాన్ని తప్పక ఆచరిస్తాను అన్నాడు. ఇంద్రసేన, వచ్చే భాద్రపద బహుళ ఏకాదశిని పాటిస్తే నీ తండ్రికి ఉత్తమ లోకాలు ప్రాప్తిస్తాయి. అదే నీ తండ్రి కోరిక అంటూ నారదుడు ఆ వ్రతాన్ని ఆచరించే విధానం వివరించి అదృశ్యమయ్యాడు. ఇంద్రసేన మహారాజు ఆయన చెప్పినట్లుగానే indira ekadasi పాటించగానే ఆకాశం నుంచి పుష్పవర్షం కురిసింది. ఇంద్రసేనుడి తండ్రి నరకలోకం నుంచి విముక్తుడై స్వర్గలోకం చేరుకున్నాడు. ఈ వ్రత విధానం ప్రకారం దశమి నాడు సంకల్పం చెప్పుకుని ఆ మధ్యాహ్నం పితృతర్పణాలు వదలాలి. ఆ రోజు ఒక్కపూట మాత్రమే భోజనం చేసి ఆ మర్నాడు ekadasi నాడు పూర్తిగా ఉపవాసం ఉండి శ్రీహరిని పూజించి బ్రాహ్మణుడికి స్వయం పాకం అందించి ఆవుకి ఆహారం పెట్టాలి. మర్నాడు ఉదయం విష్ణు పూజ చేసి ద్వాదశి ఘడియలు దాటకుండా భోజనం చేయాలి. సకల పితృదోషాలను పోగొట్టి అమూల్యమైన ఆశీస్సులందించే ఇందిరా ఏకాదశిని అందరం పాటిద్దాం.